Hi dear parents, welcome back to our channel. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న పాప డాల్ని అమేయనే రెడీ చేసింది. చాలా హ్యాపీ అమేయ తన పాప డాల్కి నేమ్ కూడా పెట్టింది. అండ్ తన ఈ న్యూ మేకప్ కిట్తోని రెడీ కూడా చేస్తుంది. ఫుల్ ఆడుకుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తుంది. దీనివల్ల బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ పిల్లలకి కంపల్సరీ కొనియాలి ఈ కిట్. హాయ్ చెప్పు, నీ పాప ఏది? అమ్ము దాని పేరు? హెయిర్ డ్రైయర్తో హెయిర్ డ్రై చేయి. ఈరోజు అమేయ తన పాపని ఎలా రెడీ చేస్తుందో వీడియో చేస్తుంది. హెయిర్ డ్రైయర్ అదే, హెయిర్ డ్రైయర్ అదే నాని. హెయిర్ డ్రైయర్ తీసుకో, హెయిర్ డ్రై చేయి. ఇప్పుడు కోంబులతోని కోమ్ చేయి. ఇట్లా పట్టుకుంటా నేను. కోమ్ చేయి. అన్ని కోంబులతోని కోమ్ చేయాలి. క్లిప్పులు పెడుతున్నావా? పెట్టు, క్లిప్ తీసుకో, పెట్టు. ఇట్లా ఒకటి పక్కకు ఒకటి మంచిగా పెట్టు క్లిప్పులన్నీ. ఇక్కడ హెయిర్ బ్యాండ్ కింద ముందు నుంచి పెట్టినావా? Very good. ఒక సైడ్ కనిపెట్టు. అది ఆ పెట్టు. హెయిర్ కింద కాదు, హెయిర్ బ్యాండ్ కింద. అక్కడ కాదు నాని, దీని కింద, దీని కింద. Very good, very good. ఇంకా తీసుకో క్లిప్పులన్నీ పెట్టేసి పాపకి పెట్టు నాని. Very good, very good. ఇంకా ఉన్నాయా క్లిప్పులు? చూడు క్లిప్పులు, క్లిప్పులు ఇంకా టూ ఉన్నాయి కదా, పెట్టవు. ఇక్కడ ఉన్నాయి టూ క్లిప్స్ ఇంకా. ఇలాంటి గేమ్స్తోని వాళ్ళకి ఇంకొకరికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడము, ప్రేమగా నడుచుకోవడము, ఒక ప్రొసీజర్ అంటే స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వడం, ఏది అయినా కూడా ఒక పద్ధతిగా మనం ఒక టాస్క్ని కంప్లీట్ చేయడము, దేని తర్వాత ఏంటి అనేది మనం చెప్తూ ఉంటే వాళ్ళు ఫాలో అవ్వడం, అంటే మనం నచ్చిందే కాకుండా ఇంకొకరు చెప్పేది కూడా నేర్చుకోవాలి, ఇంకా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ కానీ వాళ్ళకి డెవలప్ అవుతుంది. ఇలాంటి యాక్టివిటీస్ వల్ల మనము బుక్లో ఫోటో చూపించడమే కాకుండా వాళ్ళకి ఒరిజినల్ కాకుండా టాయ్స్ని మనం వాళ్ళకి ఇచ్చి వాళ్ళు యూస్ చేసి వాళ్ళు నేర్చుకునేలాగా మనం హెల్ప్ చేయగలము. ఒరిజినల్వి ఇస్తే హార్మ్ అయ్యే రిస్క్ ఉంటుంది కాబట్టి.
నీ అమ్మ పువ్వ ఉందా? ఇప్పుడు లిప్స్టిక్ లిప్స్టిక్ పెట్టావు నీ పాపకి. ఉంది, హెయిర్ డ్రయర్ కింద ఉంది. Lipstick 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 very good. Lipstick పెట్టు. ఎట్లా ఎట్లా పెట్టుకుంటారు లిప్స్టిక్? అట్లా అని పెట్టుకుంటారా? నెక్స్ట్ ఏం చేస్తావు? పౌడర్ అయ్యి, పౌడర్ బ్రష్ ఏది? పౌడర్ అయ్యో, powder powder pink colour brush, very good. అయ్యో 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 అయ్యో, తీసుకో పింక్ కలర్ బ్రష్. పౌడర్ అయ్యో. Chubby cheeks chubby cheeks, very good. Eye shadow eyes పైన పెట్టుకునేది. చెబ్బి చీక్స్ మమ్మకంటావా? చెబ్బి చీక్స్ నువ్వు కూడా నా చెబ్బి చీక్స్. ఐ షాడో పెట్టు. బ్లూ కలర్ పెడతావా ఐ షాడో? అదే పెట్టు. బ్రష్ పడిందా? పెట్టు. ఏ కలర్ పెడతావు ఐ షాడో పాపకి? ఏది? బ్లూ. బ్లూ బ్లూ తీసుకో, పెట్టు. ఇంకొక ఐకి ఇంకొక ఐకి వన్ ఐకే పెట్టిన. పెట్టేసి పర్ఫ్యూమ్ కూడా కొట్టు పాపకి. పర్ఫ్యూమ్ ఏది నాని? అదే బ్రష్ ఆగది, ఇట్లా వట్టిగా ఇట్లా పెట్టి అక్కడ పెట్టేసి. పర్ఫ్యూమ్ తీసుకో. Perfume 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 perfume, very good. మూతతి ఎక్కడ కొడతారు పర్ఫ్యూమ్? అట్లా పెట్టరాదు, నేను పట్టుకుంటా అప్పటిదాకా. పర్ఫ్యూమ్ కొట్టు పాపకి. అక్కడ కాదు, చేతులు లేపి పిష్ పిష్. ఇంకొక చేతు. ఇక మూత పెట్టేసి మూత పెట్టేసి ఇక మిర్రర్లో చూపి పాపకి. మిర్రర్ అదేంటి ఫ్లవర్ లాగా, violet handle, yellow flower. Mirror చూపి పాపకి. చూచుకో పాప, చూచుకో. ఈ సూపర్. పువ్వా పప్పి తీసుకొని పాపది. ఫ్లై ఫ్లై చేస్తావా పాపని?
బాబా
బాబా చేస్తాడా అట్లా?
నేను.
నువ్వు చేస్తావా బాబాయ్ లాగా? Fly fly.